Hi friends, welcome to cine family 2. TV serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సూపర్ డూపర్ హిట్ సీరియల్ అయిన guppedantha manasu సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ను సంపాదించుకున్నారు. రిషి సీరియల్స్లోనే కాకుండా కొన్ని మూవీ షూటింగ్లలో కూడా పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషి ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన personal and serial and family అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi and అలాగే TV serial actress Akshitha సత్యనారాయణతో కలిసి weekend and real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి అండ్ అక్షిత చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ బెస్ట్ ఫ్రెండ్స్లా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and nice pics అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా guppedantha manasu serial hero Rishi Akshitha latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.